శ్రీమన్నారాయణ.
ఇవాళ మన ఈ తిరుప్పావై వ్రతంలో మనం ఎన్నో రోజుకు చేరుకున్నాం?
ఇరవై నాలుగో రోజు.
ఇరవై నాలుగో రోజు.
నాలుగు.
నిన్నటి రోజున స్వామిని మేలుకొని రమ్మని పిలిస్తే స్వామి మేలుకొని వచ్చారట. అంటే రావటానికి రావటానికి సిద్ధపడ్డట. స్వామి ఎలా రావాలో, స్వామి ఎలా నిద్ర లేస్తాడో చెబుతూ చెబుతుందమ్మ. ఒక సింహం ఏం చేస్తుందంటే ఈ వర్షాకాలం అంతా కూడా వేటాడకుండా ఏం చేస్తుందంటే ఒక గుహలో నిద్రించి ఉంటుంది. నిద్రించి ఉండి ఎప్పుడైతే వర్షాకాలం అయిపోతుందో, అయిపోయిన తర్వాత ఆ సింహం ఏం చేస్తుందంటే తన జూల్ని విదిలించి మెల్లగా బయటికి వచ్చి ఒక సింహనాదం చేస్తుంది. ఈ సింహనాదం దగ్గర దగ్గరగా రెండు కిలోమీటర్ల దూరం వరకు వినపడుతుందిట. అలా సింహనాదం చేసినటువంటి సింహం వేటకి బయలుదేరుతుంది. వాస్తవంగా మనకి పులి, సింహం ఇంచు ఇంచుమించు ఒకటే బలం కలిగినటువంటి జంతువులు. అయినా సరే సింహాన్ని ఈ అడవికి రాజని ఎందుకంటారంటే సింహం యొక్క రాజసమైనటువంటి లక్షణాల్ని చూసి. సింహం ఏం చేస్తుందంటే తను వేటకు బయలుదేరబోయే ముందు గట్టిగా హుంకరిస్తుంది. నేను వేటకు వస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అంటూ బయలుదేరుతుంది. కానీ పులి అలా చేయదు. ఏం చేస్తుందంటే నక్కి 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 వేటాడుతుంది. అది జింకనైనా సరే, మరో మరో జంతువునైనా సరే. ఇది సింహం యొక్క లక్షణం. అంతేకాకుండా సింహము దాని ఆకలి తీరాక పక్క నుంచి చిన్న కుందేలు పోతున్నా సరే దాన్ని పట్టించుకోదు. ఎందుకంటే దాని ఆకలి కోసం మాత్రమే సింహము వేటాడి సంహరిస్తుంది. బాగా ముసలిదైపోయింది, కళ్ళు కనపడట్లేదు. అష్టరుచి అంటే మనకి ఇంకొక రుచి తెలియని స్థితి వచ్చేస్తుంది వయసు వచ్చే కొద్దీ. ఆ అష్టరుచి అయ్యింది, అట్లాగే కదలలేకపోతోంది, చాలా రోజులుగా ఆహారం లేక సురుక్కిపోయింది. అలాంటి సింహము గడ్డి మేస్తుందా? మేయదు. బాగా బలంగా బలిసిపోయినటువంటి ఏనుగును చూసి ఆ ఏనుగు యొక్క కుంభస్థలం మీదకి ఎక్కి దాని కుంభస్థలాన్ని పగలగొట్టి అందులో ఉన్నటువంటి వేడివేడి మాంసాన్ని తింటుందే గాని గడ్డిని తినదు సింహం. ఇది సింహం యొక్క మరొక లక్షణం. ఈ రాజులందరూ కూడా దేని మీద కూర్చుని ఉంటారు? మనకి రాజులు కూర్చున్నటువంటి ఆసనాన్ని ఏమంటారు? సింహాసనం అంటారు. ఎందుకంటారు ఆ మాటని? మనం ఇలా వెనక్కి తిరిగి చూస్తే మనకి ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ మాత్రమే చూడగలం. అంటే ఈ మూల నుంచి ఈ మూల వరకు మాత్రమే మనం చూడగలం. అలాగే గుర్రం అయితే దగ్గర దగ్గరగా ఈ మూల నుంచి ఈ మూల దాకా చూడగలుగుతుంది. ఒక్క సింహం మాత్రమే వెనక్కి తిరిగి చూస్తే దానికి మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా కనపడతాయి. అందుకనే అందరూ కూడా సింహావలోకనం అంటారు. ఏదన్నా ఒకటి మనం చదువుతున్నాం, రాయటం మొదలు పెట్టాం, ఒకసారి మరలా సింహావలోకనం చేయండి అంటారు. అంటే ఏంటంటే పరిపూర్ణంగా ఒకసారి మళ్ళీ దాన్ని తిరిగి చూడండి అని చెప్పటం దాని అర్థం.
అయిన తర్వాత ఒక రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు చూపు ఎలా ఉండాలంటే అన్ని వైపులకి ఉండాలి. వీడు ఇటువైపే చూస్తున్నాడు అనుకోండి, వెనకాల నుంచి ఎవడొక్కడో వచ్చి వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రాజులు కూర్చునే ఆసనాన్ని సింహాసనం అంటానికి కారణం ఇది. వెనక్కి తిరిగి చూస్తే మొత్తం కనపడుతుంది, కనపడేటట్టుగా వాడి పరిపాలన ఉండాలి, వాడి యొక్క జాగరూకత ఉండాలి. అలా అంటే ఆ సింహం ఎలాగైతే జూలు విదిల్చి, జూలు విదిల్చినప్పుడు ఏమవుతుంది, సింహం నుంచి ఒక రకమైనటువంటి వాసన వస్తుంది. జూలు ఆ సింహం యొక్క మగ సింహం యొక్క జూలు నుంచి ఒక రకమైనటువంటి వాసన వస్తుందిట. ఈ స్వామి రాత్రంతా కూడా చక్కగా ఒంటి నిండా చందనము అలుముకుని, అట్లాగే ఈ సువాసన భరితమైనటువంటి పూల మీద పడుకుని ఉండటం వలన ఆయన ఇట్లా కదిలినప్పుడల్లా ఒక కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఎట్లాగైతే ఆ సింహం నుంచి ఒక వాసన వస్తుందో అట్లాగే స్వామి కదిలిన ప్రతిసారి కూడా అలాంటి చక్కటి సుగంధభరితమైనటువంటి వాసన వస్తూ ఉంటుందిట. అలాంటి ఆ చక్కటి వాసన వచ్చునట్లుగా లేచి వచ్చి ఆ సింహాసనం మీద కూర్చుని మాకు ఏం కావాలో కనుక్కుని ఆ వల్ల ఇస్తూ ఉండవయ్యా, ఇవ్వవయ్యా అని చెప్పి నిన్నటి పాశరంలో మన ఆండాళ్ తల్లి ఆ స్వామిని మేలుకొలిపి వచ్చి సింహాసనం మీద కూర్చోమంటుంది. పాపం స్వామి ఆర్తత్రాణ పరాయణుడు కదండి. స్వామి ఎవరు? పిలవగానే పలుకుతాడు మనకి. మనకి ఏదైనా కష్టం కలిగిందనుకోండి, ఒక మనిషి రూపంలో వచ్చి సాయం అందుతుంది మనకి మనిషి రూపంలో. ఆ మనిషే పరమాత్మ. వాడి మనసులో బుద్ధి పుట్టిస్తాడు. ఒరే నాయనా, ఫలానా వాళ్ళు కష్టంలో ఉన్నారు, నీ దగ్గర పది రూపాయలు ఐదు రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇయ్యంటే ఎప్పుడు ఎప్పుడు సాయం చేయని, ఎప్పుడు మేలు చేయని వాడు కూడా ఆ రోజున మనకు వచ్చి ఏదో ఒక రూపంగా సహాయం చేస్తాడు. అయితే నేను ముందుగానే వెళ్ళి, నేను అసలు కోరుకుందే వీళ్ళ యొక్క సాన్నిధ్యం కోసం కదా. పరైన వాయిద్యం దేనికి పట్టుకున్నాడు ఆయన? గోపబాలికలతో ఆడుకోవడానికి, గోపబాలులతో ఆడుకోవడానికి. వాళ్ళు రావడానికి ముందే నేను లేచి వచ్చి ఇక్కడ ఉండాలి, అయ్యో వాళ్ళు వచ్చి నన్ను లేపేంత వరకు నేను లేవకలేక లేవలేకపోయానే అని చెప్పి బాధపడుతూ స్వామి పరుగు పరుగున ఆ చక్కటి సువాసన భరితమైనటువంటి వాసన వస్తూ ఉండగా వచ్చి సింహాసనం మీద కూర్చున్నట్ట. కూర్చున్న వెంటనే అమ్మవారు ఏం చేస్తోంది? అన్ను వెలగమలందాయ్ అడిపోతి. ఎప్పుడైతే స్వామిని వీళ్ళంతా చూశారో, చూసిన వెంటనే అబ్బా ఎంత అందంగా ఉన్నాడు స్వామి అని చెప్పి ఆ చూపు పడగానే వీళ్ళందరి దృష్టి, గోపబాలికల గోపబాలుల యొక్క దృష్టి అంతా కూడా స్వామి మీద పడి ఆయనకి దిష్టి తగులుతుందేమో అని చెప్పి ఆయనకు మొట్టమొదటిగా ఏం చేస్తుందంటే అమ్మ హారతి అద్దుతోంది. అన్ను ఎవలగమలందాయ్ అడిపోతి. విశాలమైనటువంటి ఈ భూమండలాన్ని, అలాగే ఆకాశాన్ని, అలాగే బలిచక్రవర్తిని మూడు అడుగులతో కొలిచినటువంటి నీ శక్తి ఏదైతే ఉందో, నీ బలం ఏదైతే ఉందో ఆ బలానికి ఒక మంగళమయ్యా.
అప్పుడు నువ్వు ఈ భూమిని కొలిచినప్పుడు నీ ఎత్తుగా ఉండేటువంటి పాద ఈ కొండల యొక్క శిఖరాలు ఉంటాయి కదా, ఈ కొండల శిఖరాలు నువ్వు పాదం మోపినప్పుడు నీ పాదానికి ఎంతో కొంత బాధ కలిగి ఉంటుంది కదా, ఆ బాధకి ఆ బాధ పో పోయేటట్లుగా నీకు ఒక మంగళమయ్యా అని చెప్పి మొదటిసారిగా అమ్మ మంగళం పాడుతోంది. అంతేకాకుండా చెన్నెంగొత్తెన్నిలంగై సత్తాయి తెరల్పోతి, సుందరమైనటువంటి దక్షిణ దిక్కు ఉన్నటువంటి లంకలోకి జొరబడి లంకని సర్వనాశనం చేసిన నీ బలం ఏదైతే ఉందో ఆ బలానికి మరి ఒక మంగళం. ఎవడైనా ఒక మహాబలవంతుడు ఉన్నాడు అనుకోండి, మరి నువ్వు బయటికి రా చెప్తాను ఈ సంగతి అంటాడు. వీడు ఇక్కడే ఉంటాడు, వీడు బయటికి వెళ్ళాడు, వీడు లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే వాడు వీళ్ళని చావగొడతారు కాబట్టి వాడు ఏం చేస్తాడంటే ఆ బలమైన వాడు ఎప్పుడెప్పుడు బయటికి వస్తాడా అని చెప్పి ఎదురు చూసి వాడిని కొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ రామచంద్రుడు అలాంటి వాడు కాదు, బలవంతుడు, మహా ఒక సింహం లాంటి వాడని చెప్పుకున్నాం. ఆ సింహం ఏం చేస్తుందంటే ఆ లంకలోకి వెళ్ళి ఆ బలవంతుడైనటువంటి లంక రావణాసురుడి యొక్క పరివారాన్ని మొత్తాన్ని సంహరించి రావణాసురుని కూడా సంహరించినటువంటి ఆ నీ బలం ఏదైతే ఉందో ఆ బలానికి ఒక మంగళమయ్యా అని చెబుతాడు అమ్మవారు. స్వామి చెబుతాడు ఒకసారి రామాయణంలో, నాకు రావణ పెద్ద విషయం కాదయ్యా, ఒక లేత పువ్వు, నీ లేతగా ఉన్నటువంటి పువ్వుని కోసేటప్పుడు మీరు ఎంత ఇబ్బంది పడతారు? చాలా ఇబ్బంది పడతారు కదా, ఇబ్బంది పడతారా?
పడమయ్యారు.
ఆ అట్లా ఎంత తేలిగ్గా అయితే మనం ఒక పువ్వుని కోస్తామో అంత తేలికగా నేను రావ రావణాసురుడి యొక్క తల్లి తుంచేయగలను అని చెబుతాడు స్వామి. ఎందుకు తర్వాత ఎందుకుని ఆయన అన్నాడు యుద్ధం చేశాడో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. వాడు వచ్చి ఎక్కడో సన్న పెడతారు అని వీడితే మనం క్షమిద్దామనే ఉద్దేశంతో. అలాంటిది బలం ఏదైతే ఉందో ఆ బలానికి ఒక చెప్పండి, ఒక మంగ చెప్పండి గట్టిగా, ఆ బలానికి
మంగళం. ఆ బలానికి
ఆ బలానికి ఒక మంగళం.
ఒక మంగళం.
ఒక మంగళం.
ఒక మంగళం.
ఆ తర్వాత పునరచ్చకటపతైతాయ పొగజిపోతి, ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడేంటంటే వాడి ఇష్టం వచ్చిన రూపుని ఎత్తగలడు. అలాగే వాడు అలాంటి రాక్షసుడు రూపు మార్చుకోగలిగినటువంటి ఒక రాక్షసుడు ఏం చేస్తాడంటే స్వామిని వీళ్ళంతా కూడా ఈ గోపబాలికలు గోపవాళ్ళు వీళ్ళంతా వ్యవసాయము తర్వాత గోపోషణ ఆధారంగా ఉన్న వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే చంటి పిల్లల్ని ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు ఈ బళ్ళు ఉంటాయి కదా ఎడ్ల బళ్ళు, ఎడ్ల బళ్ళ కింద ఒక చిన్న ఉయ్యాలలాగా కడతారు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, వెనకటి వాళ్ళకి తెలుస్తుంది. పెద్దగా ఎత్తు చక్రాలుండి ఆ కింద ఉన్నటువంటి ఆ ఖాళీలో ఒక చిన్న ఉయ్యాల కట్టి ఉయ్యాల్లో పడుకోబెడతారు పిల్లల్ని, లేదా ఉయ్యాల కింద పడుకోబెడతారు. అదే ఉయ్యాల ఆ ఉయ్యాల పడుకోబెడతారు, లేదా ఆ ఎడ్ల బండి కింద పడుకోబెడతారు. ఎడ్లను తీసేసి ఎడ్ల బండి కింద పడుకోబెడతారు. అప్పుడు ఏంటి వాళ్ళకి ఎండ తగలకుండా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అట్లా ఈ యశోదాదేవి ఒకసారి అట్లాగే ఒక శకటం అంటే ఒక ఎడ్ల బండి కింద స్వామిని పడుకోబెడితే, అప్పుడు చిన్న పిల్లాడు రెండు చాలా నెలల పిల్లాడు స్వామి పడుకోబెడితే ఆ శకటాసురుడు ఒక రాక్షసుడు ఏం చేస్తాడంటే ఆ ఎడ్ల బండి మీదకు వచ్చి స్వామిని సంహరించబోతే చిన్నపిల్లాడు ఇలా బాలచేష్టలు అంటూ కాళ్ళు చేతులు ఊపుతూ ఉంటారు వాళ్ళు. అలా ఊపుతున్నట్టు ఓ తన్ను తన్నట్టు వాడు ఆకాశంలో అంతే తెగిరి అంత ఎడ్ల బండి కూడా ఎంత తెగిరి కింద పడి ఆ శకటాసురుణ్ణి చంపాడట స్వామి. అలాంటి ఆ శకటాసురుని చంపినటువంటి నీ కీర్తికి ఒక
మంగళం.
లైన్లోకి వచ్చారు. తర్వాత కన్ను కొడిలాయ్ ఎరిందాయ్ కషల్ పోతి. ఇంకొక రాక్షసుడు ఏం చేశాడంటే ఈ గోపబాలికలు గోపబాలులు వీళ్ళంతా కూడా ఈ ఆవులకి దూడలకి చక్కగా పచ్చిక మేపిన తర్వాత ఆ చెరువో నదో ఉంటే ఆ నదో దగ్గరికి తీసుకెళ్లి వీళ్ళని ఆ ఆవుల చేత ఆ దూడల చేత తాగిస్తూ ఉంటే ఇంకొక రాక్షసుడు ఏం చేస్తాడంటే ఒక దూడ రూపంలో వచ్చి స్వామిని సంహరించబోతే వడిసెలంటారు, మీకు తెలుసా? ఒక చిన్న గుండ, ఒక చిన్న గులకరాయి లాంటిది తీసుకుని ఒక సంచి లాంటిది ఉంటుంది, దాంట్లో పెట్టి గిరగిరా తిప్పి విసురుతుంటారు. అలా ఎంత తేలికగా అయితే వడిసెలు విసురుతామో అంత తేలికగా ఆ దూడ యొక్క నాలుగు కాళ్ళు పుచ్చుకుని ఒక కాలు ముందుకు ఉంచి ఒక కాలు వెనక్కి ఉంచి ఆ వడిసెల విసిరినట్టుగా ఆ దూడని విసిరి ఆ దూడ రూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుణ్ణి చంపినటువంటి, ఒక కాలు ముందుకు ఉంచి ఒక కాలు వెనక్కి ఉంచి చంపాడు కదండి. ఆ పాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక మంగళం.
మంగళం.
తర్వాత ఒన్ను కొడయ్యా ఎడుతాయ్ కుణం పోతి. ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం మనం, గోవర్ధన గిరి అని ఒకటి ఉంటుంది. ఈ స్వామి ఏం చేస్తాడంటే ప్రతి సంవత్సరం కూడా నందుడు వర్షాలు బాగా పడాలి అని చెప్పి దేవేంద్రుడికి దేవేంద్రుడి కోసం యజ్ఞం చేస్తూ ఉండేవాట. ఈ యజ్ఞం చేస్తూ ఉంటే ఈ యజ్ఞ ఈ యజ్ఞభోక్తగా దేవేంద్రుడిని నియమిస్తూ ఉండేవాట. ఆయన వచ్చి ఈ యజ్ఞ ఫలాన్ని పట్టుకుపోతూ ఉండేవాడు. అయితే ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాట, మనకి ఆహారాన్ని తర్వాత వర్షాల్ని కురిపించేది ఈ గోవర్ధన గిరి కదా, మనం ఇంద్రుడికి చేయొద్దు ఏదైనా పూజలు ఉంటే ఈ గోవర్ధన గిరికే చేద్దాము అని చెప్పి ఈ గోవర్ధన గిరికే ప్రద ఈ ప్రదక్షిణ పూర్వకంగా పూజలు చేస్తూ ఉంటే ఇది నచ్చనటువంటి ఇంద్రుడు రాళ్ల వాన కురిపిస్తాడు. కురిపించినప్పుడు ఏం చేస్తాడంటే ఈ గోవర్ధన గిరిని ఆయన ఎత్తి ఆయన చిటికిన వేలు మీద నిలబెడతాడు. ఆ చిటికిన వేలు మీద నిలబెట్టినటువంటి నీ వాత్సల్యం, మా మీద ప్రేమ ఏదైతే ఉందో, అంటే వాన ఆ రా వాళ్ళ రాళ్ల వాన పడుతూ ఉంటే ఇబ్బంది పడేది ఎవరు? గోపబాలికలు గోపబాలులే కదా. ఆ గోవర్ధన గిరిని అలా పైకెత్తి పెడితే ఆ కొండ కిందకి చేరినటువంటి ఈ గోపబాలలు గోపబాలికలంతా కూడా స్వామి ఆయన ఒక్కడే వీళ్ళు కర్రలు అడ్డం పెట్ట మొదలు పెట్టారు. అంటే వీళ్ళకి పరమాత్మ మీద ఎంత ప్రేమో చూడండి. ఆ కర్రకి కొండ ఆగుతుందా? ఆయన ఆపాడు కాబట్టి ఆగింది, కానీ లేకపోతే కర్రలకి వాటికి ఆ కొండ ఆగుతుందా? ఆ గోవర్ధన గిరి ఎత్తి మమ్మల్ని అందరినీ కాపాడిన నీ వాత్సల్యం ఏదైతే ఉందో ఆ వాత్సల్యానికి ఒక మంగళం.
ఒక మంగళం.
అలాగే కడుక్కుం నిన్ కైల్వేల్ పోతి, శత్రువులను జయించి శత్రువులను జయించటానికి స్వామి యొక్క ఆయుధాలతో పాటుగా ఇంకొక ఆయుధాన్ని ఆయన క్యారీ చేస్తూ ఉండేవాట. దాన్ని ఏమంటారంటే వేలాయుధం అంటారు. వేలాయుధం అంటే చర్ణకోలు. గోవులు కాచుకునే వాళ్ళ దగ్గర ఏముంటుందండి? ఆ వాహనం నడిపే, గుర్రం నడిపే, అదే రథాన్ని నడిపే వాడి దగ్గర ఏముంటుంది? మంగళహారతి హారతి ఇచ్చే ఉంటుందా? ఉండదు కదా. అది దర్భకట్ట ఉంటుందా? ఉండదు కదా. వాళ్ళ చేతిలో ఏముంటుంది? వేలాయుధం ఉంటుంది. వేలాయుధం అంటే అదే చర్ణకోలు. ఈ ఆ చర్ణకోలు ఎప్పుడైతే స్వామి చర్ణకోలు ధరించున్నాడో చూడండి, మనకి ఉత్సవాల్లో, తిరుమలలో ఉత్సవాల్లో మనకి ఒక చర్ణకోలు ఒక ఆయుధంతో పట్టుకుని ఉంటాడు స్వామి ఒక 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 అలంకారంలో. ఆ చర్ణాకోలు ఏదైతే ఉందో ఆ చర్ణాకోలుకి
ఒక మంగళం.
ఒక మంగళం.
మంగళం. ఎందుకని? ఆ స్వామి ఆయుధాలు ఉంటేనే కదా మనల్ని రక్షిస్తాడు. ఆయుధాలు ఆయుధాలు లేకపోయినా రక్షించగలడు. కానీ మనం ఎట్లాగైతే శంఖచక్రాల్ని మనం ఎలాగైతే పూజిస్తామో తిరునామంతో పాటుగా అలాంటి స్థానంలోనే ఈ వేలాయుధాన్ని కూడా ఉంచారట. ఆ వేలాయుధం ఏదైతే ఉందో దానికి
ఒక మంగళం.
ఒక మంగళం.
ఒక మంగళం అన్నారు. అలాగే ఎండ్రెండ్రన్ సేవకమై ఏత్తిప్పరై కొల్వాన్, ఈ ప్రకారంగా మా యొక్క వీ నీ యొక్క వీర చరిత్ర ఏదైతే ఉందో ఆ వీర చరిత్రను మేమంతా కూడా కీర్తించి మా వీర చరిత్ర మేము చెప్పుకుని నీ దగ్గరికి ఈ రోజున అనుగ్రహింపమని వచ్చామయ్యా, దయచేసి మమ్మల్ని అనుగ్రహించు. వచ్చి చక్కగా ఆ సింహాసనం మీద కూర్చుండి మమ్మల్ని అనుగ్రహించు. అమ్మ ఎన్నిసార్లు పోత్తి అంటే మంగళం అని అంది. ఈ పాసంలో ఎన్నిసార్లు అందమ్మా? ఎన్నిసార్లు అంది?
ఆరు సార్లు.
అట్లాగే పల్లాండు పల్లాండు అని చెప్పి వీళ్ళ నాన్నగారు ఒకటి రాశారు. ఈ పరతత్వం గురించి వివరించినటువంటి విష్ణు చిత్తుల వారిని ఆ దేశపు రాజు ఏం చేశాడంటే చక్కగా ఒక ఏనుగు మీద కూర్చుండబెట్టి గజారోహణ అంటారు దీన్ని. ఇది ఒక సత్కారం. కంటపెండేరం, గజారోహణం ఇవన్నీ ఒక్కొక్క సత్కారాలు. ఆ ఏనుగు మీద కూర్చుండబెట్టి ఆ పురవీధుల్లో ఊరేగిస్తూ ఉంటే ఆ వైభవం చూడటానికి, ఒక కొడుకు యొక్క వైభవం చూడటానికి ఒక తండ్రి ఎలాగైతే తాపత్రయపడుతూ వస్తాడో అలా గరుడారూఢుడై అంటే గరుత్మంతుడి మీద వేంచేపజేసి ఆ విష్ణు చిత్తుల వారి దగ్గరకు వైభవం చూడటానికి వస్తారట మన స్వామి. వచ్చేసరికి అందరూ ఏం కోరుకుంటారు? పరమాత్మను చూడగానే మనం ఏం కోరుకుంటాం? మంచి పెద్ద కారు కావాలో, ఓ ఇల్లు కావాలో, లేకపోతే మా అబ్బాయికి తొందరగా పెళ్ళి అవ్వాలో, లేకపోతే మాకు మనవడు పుట్టాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి మనకి. కానీ ఆయన ఏం చేశాడంటే చూడగానే, ఎందుకు వచ్చావయ్యా నువ్వు, వీళ్ళందరూ నేను చూస్తే నీకు ఎక్కడ దిష్టి తగులుతుందో, వెళ్ళిపో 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 అని చెప్పి పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలగోడి నూరాయిరం, నీకు ఒక వంద మంగళాశాసనాలు, ఒక మంగళ వంద మంగళహారతులు. అట్లాగే పల్లాండు పల్లాయిరత్తాండు పలకోటి నూరాయిరం పల్లాండ దిండోల్ మణివన్నాం చెవడి చెవి తిరు ఇట్లా నీకు ఒక వెయ్యి మంగళహారతులు, ఒక లక్ష మంగళహారతులు, ఒక కోటి మంగళహారతులు, నువ్వు అసలు వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో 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 అంటూ పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండ పలగోడి నూరాయిరం మల్లాండ దిండోల్ మణివண்ணా ఉన్ సేవడి సెవ్వ తిరుక్కాపు అడియోమోడం నిன்றோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு வடிவாயினன் வளமார்பனில் வாழுகின்ற மங்கையம் பல்லாண்டு வடிவார் சோதி வலத்தரையும் சில ராஜயம் பல்லாண்டு పడైపోరు పక్కమజంగం పాంచ సన్నియమం పల్లాండి అంటూ ఇందులో ఎన్ని పల్లాండ్లు వచ్చినాయి? ఇందులో కూడా ఆరే వస్తాయి. అక్కడ ఆరు, ఇక్కడ ఆరు. మన అరిషడ్ వర్గాలు మనలో ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మతమత్సరాలైనటువంటి ఆరు మనల్ని ఇబ్బంది పెట్టే ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా అమ్మ మంగళం పాడిందనమాట. అంటే ఇది నాది స్వామి, నేనే ముయ్యాలి, హారతి నేనే ఇవ్వాలి, ముందు నేనే చెప్పాలి, ఇదంతా కూడా అహంకారం అండి. స్వామిని పట్టుకోవడానికి, స్వామిని పట్టుకుంటే గొప్ప, స్వామి మనం పట్టుకున్నాం, స్వామి మనకు కనపడతాడా? కనపడతాడా? మిగిలిన వాళ్ళందరికీ కనపడుతుంటాడు. స్వామిని చూస్తూ స్వామి యొక్క నామాన్ని జపించడం కదా మన ముఖ్య ఉద్దేశం. మనం ఏం చేస్తున్నాం దానికోసం పోట్లాడు.
పట్టుకున్న వాళ్ళకే కనిపించదు.
అట్లా ఆ మనం ఏదైతే ఉందో మన నాది నేను అనే అహంకారం ఏదైతే ఉందో ఆ అహంకారాన్ని మొత్తాన్ని కూడా అన్ని ఆ అహంకారాలన్నిటికీ కూడా అమ్మ మంగళం పాడింది. అలాగే ఈ స్వామి ఆ రో ఈ రోజున అక్కడి నుంచి వచ్చి చక్కగా సింహాసనం మీద కూర్చుంటే ఆ కూర్చున్నటువంటి స్వామికి మనమంతా కూడా మన చేతులతో హారతిద్దాం. ముందు స్వామి కనపడగానే ఏం చేయాలి మనం?
నమస్కారం చేయండి.
తర్వాత అమ్మ ఏం చెప్పి ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, స్వామి కనపడగానే మనం ఆపాద తలమస్తకం చూడాలని చెప్పారు. పాదాలతో మొదలుపెట్టి చూడాలి.
పాదాలు
హ్మ్.
ఇందులో ఏం అమ్మ దేంతో మొదలుపెట్టింది మొదటిగా?
పాదాలు
అన్రేవలగ మలందాయ్ అడిపోతి, అడి అంటే పాదాలు, ఆ పాదాలతోటి మొదలెట్టింది అమ్మ ఇందులో. కాబట్టి స్వామి యొక్క పాదాలను చూస్తూ పాదాల నుంచి పైకి వెళ్ళే వెడుతూ మనం హారతి ఇవ్వాలి. ఇప్పుడు స్వామికి ముందు హారతి ఇవ్వాలా, తర్వా నివేదన పెట్టాలా?
నివేదన
మన నివేదన పెట్టుకుంటే హారతి ఎందుకు తెచ్చారు?
మీరు పెట్టేస్తారుగా స్వామి.
ఏం తెచ్చారు
మరి అమ్మవారు ఎందుకు చేసింది ఆ పని అంటే స్వామిని ఒక్క నిమిషం, ఎందుకంత తొందర నీకు?
మీరు పెట్టారు కదా పొద్దున్నే.
స్వామిని చూసినటువంటి ఆనందంలో ముందు నివేదన పెట్టాలన్న సంగతి మర్చిపోయినటువంటి గోపబాలికలు గోపబాలులు ముందు స్వామికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి హారతి ఇచ్చేశారు. అర్థమైందా మీకు? అంటే మనకి చాలాసార్లు చెప్పాను, మనం గోవింద అనగానే మన ఒళ్ళు పులకరిస్తే, శ్రీరామ అనగానే మనం తరిస్తే, అబ్బాయి ఒక్క నిమిషం ఉండు, నువ్వు బుద్ధుందా లేదా నీకు, నేను చెప్తూనే ఉన్నాను. పక్క ఆ స్వామికి ముందు అది చెప్పాను కదా, అట్లా నారాయణ గోవింద అన్న వెంటనే మనం అన్ని పూజలు మానేయచ్చుట. మనం మన ఒళ్ళు పులకరిస్తే మనం అన్ని చే మానేయచ్చుట. ఆ స్థితికి మనం చేరుకోవాలి, మనం కోరుకోవాలి. ఆ స్థితికి చేరుకున్న తర్వాత ముందు లేదు వెనక లేదు. మన ఇది ఆయన పేరేంటి, విదురుడు పిలిచి విదురుడు ఇంటికి స్వామి కృష్ణ రాయబారానికి వెళ్ళి యుద్ధం వద్దు అని చెప్పడానికి వెళ్ళి దుర్యోధనుడి ఇంట్లో ఉండకుండా ఎవరింట్లో ఉండకుండా ఒక దాసుడికి దాసుకి పుట్టినటువంటి విదురుడి ఇంటికి చేరతాడు. చేరితే భక్తి పారవశ్యంలో విదురుడు ఏం చేస్తాడంటే ఆ తొక్కలన్నీ ఒలిచి ఆ అరటి పండు ఉందనుకోండి, ఆ పండు పక్కన పడేసి తొక్కిస్తుంటే ఆ పాపం ఆ తొక్కే తిన్నాడు స్వామి. మనం ఏది పెడితే అది తింటాడు, మనం ఏది అడిగితే అది ఇస్తాడు. అలాంటి ఆ స్వామికి మనం ఈ రోజున చక్కగా హారతిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
కొంచెం.
కొంచెం.
శ్రీజగన్నాథాయ మంగళం.